టెంపుల్ ఆవరణలో అయితే అమ్మవాళ్ళు అయితే కొంతమంది అయితే ఉన్నారు. అమ్మవాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. నిజంగా మరి ఎన్ని రోజుల నుండి అమ్మవారు పాలు తాగుతున్నారు అనే విషయాలు తెలుసుకో. అమ్మ, నిజంగా అమ్మవారు పాలు తాగుతున్నారా?
తాగుతున్నాం నేను.
ఎప్పటి నుండి చూసారు మీరు?
మేము స్వామి పంతులు అయితే 4 రోజుల సంది చూసిండంట. నిన్న అభిషేకం చేయడానికే మా బాబు కూడా వస్తాడు. చేస్తుంటే పంతులు ఇట్లా పాలు తాగుతుంది, నేను చెప్పలేను, నిజమా వద్దమ్మా అని చెప్పలేను అన్నాడట. అని మా బాబు చూస్తే నిజంగానే తాగుతుందంట. తాగుతుంటే వాళ్ళ డాడీకి ఫోన్ చేసిండు, నాన్న నాన్న ఇట్లా సంగతి అంటే ఇక వాళ్ళ డాడీ కూడా వచ్చేసి చూసి మమ్మల్ని నిలిచేస్తే మేము వచ్చినాము అందరం. ఇక మా పిల్లలు గిల్లలు అంతా వచ్చారు. ఇక ఊరు వాళ్ళు అందరూ వస్తున్నారు, చూస్తున్నారు, పాలు తాపుతుర్రు, పోతుర్రు.
ఎట్లా అనిపిస్తా ఉంది మీకు అసలు అమ్మవారి మీ చేతులలో? అంటే ఇక్కడ ఎక్కడ జరగదు, ఇక్కడ మన ఊర్లోనే జరుగుతా ఉంది.
ఎక్కడ జరగదు, మన ఊర్లోనే జరుగుతుంది అది.
అసలు ఎట్లా అనిపిస్తా ఉంది? ఊరోళ్ళు ఏమంటున్నారు అసలు?
ఊరోళ్ళు వాళ్ళు మంచిగా అంటారు, వాళ్ళు చెడ్డగా అంటున్నారు, ఏమైతుందో అంటున్నారు, ఎన్నది ఇట్లా తాగలేదు అంటున్నారు. అట్లా మాకేం కాదు, ఆమె పాలు తాగితే మాకేంది, మేము ఇంతవరకు దాకా చేసుకుంటూ వస్తున్నాం, మాకేమైతే భయం లేదు నాయన.
ఇక్కడ ఇంకో అమ్మ కూడా ఉంది, అమ్మతో అయితే మళ్ళీ. అమ్మ, మీరు తాగిపించారు అమ్మవారికి పాలు తాపించారు?
తాగిపించిన సార్, తాగిపించిన, తాగింది చెంచాడు.
తాగిరా? ఎట్లా అనిపిస్తా ఉన్నారు ఇప్పుడు మీ చేతుల మీదుగా అమ్మవారు అయితే పాలు తాగుతారు?
ఇట్లా తాగుతుంది, ఎన్నడూ తాగలేదు అని మాకే భయం అవుతున్నది. ఎన్నడూ తాగలేదు కదా, ఇన్ని ఏళ్ళ కొల, ఇప్పుడు 60-70 ఏళ్ళు అవుతుంది మా పెళ్ళిళ్ళు అయ్యి. ఓడికల పోయాలని అన్నిటికీ ఒప్పుకుంది. ఇప్పుడు గుడి కట్టింది కానీ ఇట్లా తాగుతుంది ఎందుకని మాకే భయం అవుతుంది.
నిజంగా రాత్రి సమయంలో అమ్మవారు తిరుగుతారంట, మీకు సౌండ్స్ వస్తాయని చెప్తా ఉన్నా, నిజమేనా?
మాకు చెప్పలేదు.
నిజంగా ఇక్కడ మరి ఎన్ని రోజుల నుండి గమనిస్తా ఉన్నారు మీరు ఇక్కడ? మీకు పంతులు ఎట్లా చెప్పారు?
అంతా నిన్ననే అనుకున్నాం కానీ మొన్న నాడు నీళ్ళు తాగిందా అని అన్నాడు పంతులు. నిన్న ఊరా నూరు వచ్చిండ్రు, లైన్ కట్టిండ్రు, అందరం పోసినాం, పోయమంటే పోసినాం, తాగింది, గుంజుకున్నది.
ఓకే.
మాకే ఇచ్చేంత వచ్చింది.
అంటే ఇంకా ఎవరైనా కలిసారంటే పెద్దలను కానీ పురోహితులను కానీ కలిసి మాట్లాడారా మరి ఇట్లా పాలు తాగుతా ఉంది మంచిగా చేయడానికి మరి తెలుసుకున్నారా?
ఇక ఎవరిని తెచ్చుకోలేదు. దేవుడు వచ్చి చెప్పిండంట, రేపంట బోనం కుండలు చల్ల నీళ్ళ కొత్త కుండలు తెచ్చి యాభాకులు వేసుకొని చల్లగా తిరిగి నీళ్ళు పోయాలని చెప్పిండట. మరి రేపు పొద్దున్న దాంట్లో 5 గంటలకు ఎప్పుడో మాట్లాడుకొని పోస్తారంట, సాకలు పెడతారంట. మరి సాకలు పెట్టినాక బంద్ అవుతుందా తల్లి, ఎటు చేస్తుందో. ఇక మాకే భయం అవుతుంది ఊరికి ఇట్లా ఆయాలి. మా ఊరుకు బొడ్రాయి లేదు సార్, నాయన ఒకనాడు బొడ్రాయి లేదు మా ఊరుకు.
ఇంత భద్ర.
అది కూడా ఉండాలి కదా బొడ్రాయి, బొడ్రాయి లేదు.
అవును, భూలక్ష్మికి లక్ష్మీ బొడ్రాయి ఉండాలి.
బొడ్రాయి మొన్న ముందు ఎలక్షన్స్ అని అంటున్నా, మన ఊరికి బొడ్రాయి చేయాలి బొడ్రాయి చేయాలి అంటే ఎవరు పట్టించుకుంటారు. బొడ్రాయి ఉండాలి మా ఊరుకు, బొడ్రాయి లేదు పెద్ద మాట.
దానికి మరి ఎలా అనుకుంటారు? అమ్మవారు మీ ఊరి మీద ఏమైనా ఆగ్రహంతో ఉందని అనుకుంటున్నారా లేకుంటే?
ఉన్నది నాయన. మాకైతే నిజంగా ఆ రూపము ఉన్నది. మా ఇంట్లో మా ఇంటి దేవత ఆమె.
ఓకే.
మా ఇంటి దేవత మేమే కట్టించినాం గుడి. ఊరోళ్ళు ఒక రూపాయి ఇయ్యలేరు. ఊరోళ్ళే కదా, ఊరోళ్ళ ముంగటనే చెప్తున్నాం, మేము సొంతంగా కట్టుకున్న గుడి. ఎవరు ఒక రూపాయి ఇయ్యలేరు. బోనాల పండుగ నాడు కూడా బోనానికి కూడా రూపాయి ఇయ్యరు.
ఓకే.
మేము సొంతంగా మేము చేతనైనంత కాడికి చేస్తాం. మా బాబులు ఇక చేసుకునన్నా చేసుకొని ఏమన్నా చేసుకుని అని ఇక చేస్తున్నాం.
కానీ ఇప్పుడు అమ్మవారు పాలు తాగుతుంటే మరి పెద్దల్ని ఎవరైనా కలిసారా? పూజారులు, పంతులు గారు అట్లా కలిసి?
పంతులు ఉన్నాడు కదా, పంతులే చెప్తే మేము.
ఓకే. మరి దీనికి ఏమన్నా మన దోషమా లేకుంటే ఏందని తెలుసుకునే ప్రయత్నాలు అయితే చేశారా మీరు?
ఏం దోషం లేదు. మా అంకుల్కే వస్తుంది. పొయ్యి మీదకి వచ్చి చెప్పిండంట. నేనైతే లేము. ఇక నిన్న 4 గంటలకు పొయ్యి మీదకి వచ్చి చెప్పిండంట.
అమ్మవారు వచ్చి చెప్పారా? ఏమన్నారు?
ఆ ఊరంతా కడప కడపకు పచ్చి కుండల కొత్త కుండలు నీళ్ళు తీసుకొని వేప కొమ్మలు వేసుకొని బండారు వేసుకొని తెచ్చి గజతమ్మం కాడ సాకబెట్టు.
సో మొత్తానికి అయితే ఇక్కడ ఇంకా కొంతమందితో అయితే మాట్లాడే చేద్దాము, మాట్లాడదాము. మరి ఇక్కడ అమ్మ వాళ్ళు కూడా ఉన్నారు, మాట్లాడదాము, అమ్మ వాళ్ళతో మాట్లాడదాం. అమ్మ, మీరు తాపించారా, పాలు తెప్పించారా?
తాగిపిచ్చాం.
ఎట్లా అనిపిస్తా ఉంది ఇప్పుడు మీ ఊర్లో అమ్మవారు పాలు తాగడం?
మంచిగా అనిపిస్తుంది. పాలు తాగడం అంటే అది మంచి అభిమానం కదా. దేవుడు పాలు తాగుతుండంటే ఎంత ఇది అనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది కదా. మంచిగా అనిపిస్తుంది. మేము కూడా తాగిపించాం, నిన్న తాగిపించాం, ఈ రోజు తాగిపించాం.
ఓకే. ఏమన్నా అమ్మవారు ఏమన్నా ఆగ్రహంతో ఉన్నారని అనుకుంటున్నారా?
బాగా ఉంటది. మన అమ్మవారు మహిమగల తల్లి, ఏదనుకుంటే అదే అవుతుంది. మంచిగా.
మొత్తానికైతే 3 రోజుల నుండి అయితే అమ్మవారు అయితే పాలు తాగుతున్నారని చెప్తా ఉన్నారు. గత 2 రోజులు అంటే ఏదైతే పూజారులు కూడా కొద్దిగా నిజమా కాదా అని తెలుసుకొని తర్వాత వాళ్ళకి చెప్తే బాగుంటది అనే వాళ్ళు కూడా చెప్పలేదంట. నిన్న అందరికి చెప్పడంతో గ్రామస్తులు కానీ ఊరు పెద్దలు కానీ అందరు వచ్చారంట. ఇంకా మీడియా వాళ్ళు కూడా వస్తా ఉన్నారని చెప్తా ఉన్నారు. నిజంగా చాలా హ్యాపీగా ఉందని గ్రామ ప్రజలు కూడా ఇక్కడైతే చెప్పడం జరుగుతా ఉంది. నిజంగా అమ్మవారు అయితే పాలు తాగుతా ఉన్నారు. మేము కూడా పాలు తాపించినాము. ఇప్పుడు గర్భగుడిలోకి వెళ్ళి పాలు తాపించాము. మేము కూడా ఫస్ట్ టైం అసలు మాకు కూడా అందరికీ అయితే ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి గుడ్ బంప్స్ అయితే వస్తా ఉన్నాయి.